బీజీఎం కానీ డైరెక్షన్ కానీ చాలా బాగుంది అని హిందూ మాతం ఎలా ఉండాలి మన సనాతన ధర్మం ఏంటి మనకి ఏదైనా వచ్చినా ఎలా ఉంటుంది తర్మం లేని ప్రతిదీ క్లియర్గా చూపించారు సూపర్ సార్ తాండవం చేశారు నిజంగా అయినా సూపర్ బ్రో వన్ వీక్ ఎంజాయ్ చేయొచ్చింది డైలాగర్స్ సూపర్ బ్రో అసలు తమనన్నా చింపేశాడు అసలు అదే బ్రో ఇంటర్వెల్ ముందు వస్తుంది నిజంగా గూస్ బంస్ పక్క నిజంగా చెప్తున్నాను మార్క్ మై వర్డ్స్ పిచ్చిపోతారు నిజంగా అందరూ అంత బాగుంది సినిమా అదే విధంగా ఇప్పుడు చూస్తే తలకాయ తోటి దృష్టి తీస్తాడు కదా అది ఆ ఉంది సీటు లేజాయి బ్రో జనాలు సీటు లేజాయి మామూలు కాదు పిచ్చేకపోయారు అంటే ఇది చింపేసారు నిజంగా నో వర్డ్స్ ఇంకా ఎంత కలెక్షన్ రావచ్చు అంటారు ఎత్తేస్తాడు ఇంకా ఓజీ ఎత్తేస్తారు అనుకుంటా ఓకే ఓకే అయితే మీరు ఎంత రేటింగ్ ఇస్తారు ఫైవ్ ఫైవ్ ఓకే థ్యాంక్ యూ బ్రో న్యూటన్ లేడు ఐన్షన్ లేడు ఉన్నది ఒక బోయ్ థర్డ్లా మర్చిపోండి అంశన్ గారి బల్బుని మర్చిపోండి ఇక్కడికి వస్తే మొత్తం స్క్రీన్ పైన బోయపాటి గారి బాలయ్య గారి మాసే అంతకు మించి ఇంకేం ఎక్స్పెక్ట్ చేస్తారు ఈ సినిమాకి వచ్చి అదిరిపోయింది సినిమా అయితే వింటర్ కాబట్టి జనాలు వంటి మీద చక్కాలు ఉన్నాయి లేకపోతే చించుకొని బయటికి వెళ్ళేవాళ్ళు అలాంటి పక్కా కమర్షియల్ మాస్ మూవీ అదిరిపోయింది ఓన్లీ స్క్రీన్ పైన చూడాలి అది కూడా ఈ పీవీఆర్ పీవీపీలు వదిలేయండి సింగిల్ స్క్రీన్స్కి వచ్చి రచ్చ ఎంజాయ్ చేసే ఫస్ట్ ఆఫ్ ఫైట్ ఎలా ఉంది ఫస్ట్ నా సినిమాలో ఉన్నవి బయటే అన్నవి మాసే ఆది గారు సెకండ్ హాఫ్లో కొంచెం సేపే ఉన్నారు కానీ మిగతాదంతా బాలయ్య గారి మాసే అక్కడ సినిమా మొత్తం అన్న అదన్నా ఏ లాలు మర్చిపోండి ఆయన కొడితే మార్చికి వెళ్ళాలంటే వెళ్తారు కూడా మేము దానికి అరుస్తాం కూడా అలాంటి మా సినిమా ఇది దీంట్లో లాజిక్లు వెతకాలి ఎలిమెంట్స్ చూడాలి అంటే సినిమాకి రావద్దు అంతే అంతే సెట్ కాదు యాక్టింగ్ అలాగే గారు ఒక ట్వంటీ మినిట్స్ ఉంటారు ఉన్నంతసేపు అరిపించదు లేచారు అంటే ఆయన ఒక చూపించారు కానీ వదిలేశారు కానీ ఒక పర్టికులర్ విలన్ అని అంటే సినిమాకి ఎవరుంటారు కంప్లీట్లీ ఫారెన్ ఫారెన్ వాళ్ళ బయోవార్లో చూపించారు కాబట్టి చాలా అంతకుముందు ఇప్పుడు చూస్తే విలన్ గా యాక్ట్ చేశారు కదా అది బాగుంది అంటే దాంట్లో బాగుంది అంటే సరైన ఫుల్ టైం విలన్ ఇందులో ఏంటంటే ఒక ట్వంటీ మినిట్స్ ఒక నెగిటివ్లో తాంత్రికుడులా ఉంటాడు అంతే కంప్లీట్ రోల్ అయితే అవుతుంది కాదు సినిమాలో అంటున్నా ఈ ఈ సినిమాలో విలన్ ఎవరంటే వేరే కంట్రీ వాళ్ళు ఎవరైతే బైఓవర్ ఇండియా మీద చేస్తున్నారు ఎంత కలెక్షన్స్ రావచ్చు అంటారు కలెక్షన్స్ ఎవరు కావాలన్నా బీసీ సెంటర్లు అయితే దత్త రిగిలిపోతాయి ఈ పండగ వరకు సునామి బాలయ్య గారి సునామే ఉంటుంది అలాంటి సునామీ ఉద్దేశంలో ఎంత రైటింగ్ ఇస్తారు మూవీకి ఒక పక్క కమర్షియల్ మూవీగా చూడాలంటే ఫోర్కి ఫైవ్కి ఫోర్ ఇస్తాను లేదు నాకు ఒక స్టోరీ కావాలి దానికంటే థియేటర్ వైపు రావద్దని చెప్తాను నేను థ్యాంక్ యూ బ్రో యూ బాలకృష్ణ మీ చేస్తాడు బోయపాటి వేడు జై బోయపాటి జై బోయపాడి స్టోరీ పరంగా ఎలా మంచిగా కావాలి సినిమా దైవత్వం కల్లా బ్లాక్ బాస్ట్ దేవుడిని చూడాలి సినిమా కాదు జై బోయ్ పాటే డైలాగ్స్ డైలాగ్ వర్షన్ ఎలా ఉంది జై బోయ్ పాటే అంటే అన్ని వచ్చేస్తాయి అందులో బాలకృష్ణ డైలాగ్ ఉంటుంది తప్పు యాక్టింగ్ దాంట్లో ఓకే అండి థ్యాంక్ యూ హాయ్ బ్రో హాయ్ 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 మూవీ ఎలా ఉంది బాబు ఉన్న ప్రతి సీన్ బ్లాక్ బస్టర్ థియేటర్లో మీరు మీరు ఇప్పుడు చూసారుగా ఎట్లా అనిపించింది మీకు అందరిని ఇక్కడ ఎవరో బ్లాక్ బస్టర్ అంటారు నాది అదే ఫీలింగ్ ఇంటర్వెల్ లాస్ట్ అసలు డోంట్ మిస్ ఇట్ ఓకే బాబుని గాడ్ లెవెల్ ఎలివేషన్ బోయబాటి సార్ ఏదైతే చూపించారో నెక్స్ట్ లెవెల్ నాకు మాటలు వస్తున్నాయి ఇప్పుడు హిస్టరియాలు ఉన్నా బయటకు వచ్చి సో ప్లీజ్ ఎక్కువ టెక్నికల్ క్వశ్చన్స్ అడగకండి నాది మైండ్ బ్లాక్ అయి ఉంది శివుడిని ప్రత్యక్షంగా హనుమంతుడిని ప్రత్యక్షంగా బాల్యబాబుని ప్రత్యక్షంగా చూసినాక కొద్దిగా మైండ్ బ్లాక్ అయి ఉంటుంది సో మాటలు సరళంగా రావు సో ఇప్పుడు నాకు అది అన్నమాట డైలాగ్ పరంగా ఎలా ఉంది ఎక్సలెంట్ ఉందండి ఒకటి ప్రీమియర్ కాబట్టి జనాల అరుపులకు డైలాగ్లన్నీ క్లియర్గా వినిపియో ఓన్లీ పునకాలే సీన్లు ఎలివేషన్లు గాడ్ లెవెల్ ఎలివేషన్ నెక్స్ట్ లెవెల్ అంటే తలకాయతో దృష్టి తీయడం అనేది ట్రోల్ అవుతుంది దాని మీద ఎలా ఉంది అసలు ఆ సీను ఆ ట్రోల్ చేసిన వాళ్ళకి కూడా దృష్టి తీసుకు సార్ బాలే బాబు ఒకటే షార్ట్ లో ప్లీజ్ మీరు ఏదన్నా చేసుకోండి వెనకాల కూర్చొని కీబోర్డ్ మీద ఇష్టం ఉన్నట్టు టైప్ చేయొచ్చు నేనేమంటున్నాను అంటే మీరు థియేటర్కి వచ్చి చూడండి ప్లీజ్ మీరు కూడా మారిపోతారు నాస్తికులారా ఓ ట్రోల్ నాస్తికులారా థియేటర్కి వచ్చి దైవ సన్నిధిలో చేరండి ఫర్ రియల్ జై బాలయ్య సో కలెక్షన్స్ అంటే ఐ రియలీ హోప్ చాలా పెద్ద బ్లాక్ బస్టర్ అవుతుంది థియేటర్ కి జనాలు కుప్పలు కుప్పలుగా వచ్చి తెలుగు సినిమాకి ఒక మంచి బ్లాక్ బస్టర్ రావాలని కోరుకుంటున్నారు మీ ఉద్దేశంలో రేటింగ్ సార్ దీనిగా సార్ దేవుడిని చూసాక రేటింగ్లు ఉండవు సార్ బట్ బాలయబాబు ఉన్న ప్రతి సీన్కి ఐ వుడ్ గివ్ ఫైవ్ వన్ ఫైవ్ సార్ బాలయబాబుకు ఉన్న ఆయన ఆరా నెక్స్ట్ లెవెల్ ఆయన ఏది చేస్తున్నా వా ఒక ఒక దేవుడి పవర్ ఒకరిలోకి వస్తే ఇలా ఉంటుందా అని నిజంగా అనిపించింది సో దట్స్ మై ఆనెస్ట్ ఫీడ్బ్యాక్ ఓకే బ్రో థ్యాంక్ యూ సినిమా చూసి వెళ్ళండి ఎలా ఉంది జై బాలయ్య అవుట్ ఓకే మావల్గా లేదు లోపల ఫస్ట్ ఆ ఫైట్ ఎలా అనిపించింది మీకు అవుట్ ఆఫ్ ద వరల్డ్ నెక్స్ట్ లెవెల్ రియలీ రియలీ గుడ్ స్టఫ్ డైలాగ్ వర్షన్ కానీ ఫస్ట్ థ్యాంక్ యూ బయపాటి గారికి థ్యాంక్ యూ ఇంత మంచి సినిమా కేమ్ సినిమా డైలాగ్ వర్షం కానీ లేదంటే అది దిష్టి తీసే సినిమా ఎలా అనిపించింది సపోర్ట్ అందరూ చేయండి అన్న చాలా బాగుంది బ్రో మెయిన్ గా ఏంటంటే ఫస్ట్ వన్ అవర్ కొంచెం లాగ్ లా స్టార్ట్ అయింది కొంచెం బోర్ కొట్టినా సరే ఏదైతే ఇంటర్వల్ దగ్గర నుంచి పెద్ద బాగా ఎంట్రీ ఉంటుందో ఎక్స్ట్రా డే అనిపించింది బాంబాల్ పిక్స్ పెట్టిపోయింది ఇంటర్వెల్ దాకా అయితే ఇంతకు మించి ఇంకా హై ఉండదు అన్న ఇంట్లో ఉన్నప్పుడు సెకండ్ హాఫ్ ఏదైతే స్టార్ట్ అవుతుందో ఎక్స్ట్రా డైలాగ్స్ అయినా ఎలివేషన్స్ అయినా సరే లేదంటే కొన్ని ఎలివేషన్ సీన్స్ అయినా సరే ఎక్స్ట్రా కనిపించాయి ఎక్కడ కూడా వన్ పర్సెంట్ డిసప్పాయింట్ ఎక్కడ చేయరు మీరు ఒక ఫ్యాన్ అని వస్తే మాత్రం మీకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోద్ది అలాంటి థియేటర్ ఎక్స్పెన్స్ చేస్తాడు అక్కడ అటు ఎక్స్ట్రాడే అన్న ఎక్స్ట్రాడినరీగా ఉంది అండ్ మెయిన్గా చెప్పాల్సింది ఏంటంటే ఒక తల్లి గురించి చెప్పే డైలాగ్స్ అయినా లేదంటే ఒక దేవుడి గురించి చెప్పే డైలాగ్స్ అయినా లేదంటే శివుడి గురించి చెప్పే డైలాగ్స్ అయినా సన్నత ధర్మ గురించి చెప్పే డైలాగ్స్ అయినా సరే ఎక్స్ట్రాడనరీ వచ్చే ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కరికి కనెక్ట్ అయ్యే డైలాగ్స్ అయితే పడ్డాయి ఎక్స్ట్రాడరీ అన్న ఈ మధ్య కాలంలో ది బెస్ట్ అని చెప్పొచ్చు అది ఎక్స్పెక్టెడ్ కాకపోతే ఏంటంటే కావాల్సిన ఎలివేషన్ ఇచ్చారు ఓకే ఇంతకు మించి ఇంకా ఎలివేషన్ ఇవ్వరు అనుకో ప్రతిసారి కూడా సెకండ్ ఆఫ్ ఏదైతే ఉంటుందో ఒక వన్ అవర్ సీక్వెన్స్ మొత్తం ఉంటుంది ఎక్స్ట్రా చెప్పుకోవచ్చు అన్న మీరు బాలయర్ సినిమాలో ఇలాంటి ఎలివేషన్ అయితే ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు ఆ లెవెల్ పడింది డైలాగ్స్ ఏవన్న సరే చాలా బాగా అనిపించింది చాలా అనిపించింది ఫస్ట్ ఆఫ్ ఏదైనా హైలైట్ ఉందంటే ఒక జాజ్గా సాంగ్ ఒకటి నెక్స్ట్ ఇంటర్వల్ బ్లాక్ ఒకటి మామూలుగా ప్రతి ఒక్కరు అమ్మాయిలు కూడా ఎగురుతున్నారు ఆ లెవెల్లో ఉంది అది మెయిన్ కూడా ఏంటంటే మ్యూజిక్ ఒకటి ఎందుకు కొంచెం డిసప్పాయింట్ అనిపించింది చెవులో కాటన్ పెట్టుకున్నా సరే ఎందుకు మరీ లౌడ్గా అనిపించింది బీజం వరకు అది కొంచెం తగ్గించుకుంటే బాగుంటుంది అనిపించింది బట్ ఓవరాల్గా పార్ట్ వన్ వన్ పర్సెంట్ ఉంటే పార్ట్ టూ టూ హండ్రెడ్ పర్సెంట్ ఆ లెవెల్లో ఉంది ఎందుకంటే సీక్వెన్స్ కొంచెం చాలా ఉన్నాయి అన్న అదేనే కాదు ఇంకోటి హెలికాప్టర్ వింగ్స్ సీక్వెన్స్ ఉంటుంది అది మైండ్ లో ఇంకా చాలా బాగుంది కొన్ని ఎలివేషన్స్ అయితే మీరు ఎక్స్పెక్ట్ కూడా చేయలేరు కాకపోతే ఏంటంటే మీరు ఫిజిక్స్ లాజిక్స్ మ్యాథ్స్ అవన్నీ కొంచెం పక్కన పెట్టి బోయపాటి సినిమాలో వస్తే మాత్రం మీకు లైఫ్ లో థియేటర్ ఎక్స్ప్లైన్స్ ఇస్తాడు అది గుర్తుండిపోతుంది చాలా బాగుంది అన్నమాట ఎక్స్ట్రా చెప్పుకోవచ్చు కలెక్షన్స్ ఎంత రావచ్చు రేబీ టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ గ్రాస్ రావచ్చు బట్ ఓకే ఆయన కెరీర్లో బెగ్ బిగ్గెస్ట్ అవుతుంది రేటింగ్ ఎంత ఇస్తారు ఫస్ట్ ఆఫ్ కొంచెం డిసప్పాయింట్ అండి ఎందుకంటే ఫస్ట్ వన్ అవర్ పెద్ద సినిమాలు ఏం లేదు కొంచెం లాక్స్